పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూన్ నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ప్రస్తుతం తులారాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే అంతగా అనుకూలంగా లేదు. కొద్దిగా కాలమే ప్రతికూలమా అనేటటువంటి భావన కనిపిస్తుంది. తులారాశిలో జన్మించినటువంటి ప్రేక్షక మహాశయులు, తులారాశి వారందరికీ కూడా ఒక చిన్న విజ్ఞప్తి ఏమిటంటే, రాశి ఫలితాలు చెప్పేటప్పుడు గోచారాన్ని ఆధారంగా చేసుకొని చెప్తాం. గోచారంలో ప్రతికూలమైన ఫలితాలు ఉన్నప్పుడు ప్రతికూలంగానే చెప్తాము, అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పుడు అనుకూలంగానే చెప్తాము. ఈ రాశి ఫలితాలు విన్నటువంటి వారు విపరీతంగా ఆనందపడవద్దు, విపరీతంగా బాధపడవద్దు. రాశి ఫలితాలు గోచార రీత్యా మీకు కొంతవరకే పనికొస్తాయి. ఇప్పుడు గోచార రీత్యా పూర్తి ప్రతికూలంగా కనిపిస్తున్నది. అయినప్పటికీ మీ వ్యక్తిగత జాతకంలో కనుక ఎలాంటి దోషాలు లేవనుకోండి, జరుగుతున్నటువంటి మహద్దశలు కానీ అంతర్దశలు కానీ అనుకూలంగా కనుక ఉంటే మంచి ఫలితాలే పొందుతారు. కొంచెం ఇంత ప్రతికూలతలు ఉండవు. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కూడా ప్రతికూలతలు ఉంటే అప్పుడు ఇటువంటి ఫలితాలు వస్తాయి. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ కూడా చేయించుకుని దానికి తగిన విధంగా పరిహారం చేయించుకుంటే మంచి ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఉన్నది ఉన్నట్టుగా చెప్పటం వలన భయపెట్టడం కోసం కాదు, కానీ రాబోయేటటువంటి రోజులు కనుక ప్రతికూలంగా ఉంటే కొద్దిగా జాగ్రత్తలు పడతారు. తద్వారా ప్రతికూలతలు తగ్గించాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి మా చిన్న ప్రయత్నాన్ని ప్రేక్షక మహాశయులు పెద్ద హృదయంతో స్వాగతిస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ తులారాశి వారికి ఎలా ఉంటుందంటే, వాస్తవంగా జూన్ నెలలో మనకు 5, 6 తేదీలలో 5వ తేదీ ఉదయం 4:15 నుంచి 7వ తేదీ ఉదయం 8 గంటల వరకు కూడా పంచగ్రహ కూటమి ఏర్పడుతున్నది. 5 గ్రహాల యొక్క కలయిక తులారాశి వారికి అష్టమ స్థానంలో జరుగుతున్నది. అసలు అష్టమ స్థానం అంటే దేనికి సంబంధించిన స్థానం? ఆయుష్కు, ఆరోగ్యానికి, ఆకస్మికమైన ఖర్చులకు, నష్టాలకు, ప్రమాదాలకు, వివాహ జీవితంలో అన్యోన్యతకు, అన్ఎక్స్పెక్టెడ్ ఇన్కమ్స్కి కూడా ఆకస్మికమైనటువంటి ధన ప్రవాహానికి కూడా సంబంధించిన స్థానం. మరి అష్టమ స్థానంలో సంచరించే గ్రహాలు ఏవి కూడా యోగాన్ని, అసలు అష్టమ స్థానం అనేది పాపస్థానం. ఇక్కడ మనకు ఈ ప్రస్తుత గ్రహస్థితి కనుక పరిశీలిస్తే తులారాశి వారికి అష్టమ స్థానంలో 4, 5 గ్రహాల యొక్క సంచారం.
ఆల్రెడీ గురుడు 5వ స్థానంలో సంచరిస్తున్నాడు. గురుడు ఎవరు? మీ రాశికి తృతీయ స్థానాధిపతి, అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కనుక తీసుకుంటే ఎక్కువ జాగ్రత్తలు పాటించాలి. మిత్ర బలం తగ్గుతుంది. నిన్నటి దాకా నీ వెనక నేనున్నాను అని సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా నువ్వెవరో నేనెవరో అనేటటువంటి విధంగా ముఖం చాటేసే అవకాశం ఉంటుంది. అంటే అప్పుడు తులారాశి వారికి ఏమనిపిస్తుంది అంటే, ఇదేంటి సమాజం అంతా ఇంత అవకాశవాదంగా మారిపోయిందా అనేటటువంటి భావన కనిపిస్తుంది. అలానే ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి కుజుడు సప్తమ స్థానంలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. కుజుడు సప్తమంలో ఉండి మీ జన్మరాశిని చూస్తూ ఉంటాడు కాబట్టి కాలం ఎంత ప్రతికూలమైనప్పటికీ కూడా తులారాశిలో జన్మించినటువంటి వారు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోనంత వరకు నిలబడే ఉంటారు. ఎటువంటి సమస్య వచ్చినా పోరాడుతూనే ఉంటారు. ఆ పోరాట పటిమతోటే అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. పోరాట పటిమతోటి అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఇంకొకటి ఏంటంటే, వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు ఈ సంవత్సరం గొప్ప ఫలితాన్ని, అంటే ఈ మాసంలో గొప్ప ఫలితాన్ని పొందలేరు. ఆశించినంత గొప్ప ఫలితం రాదు. లాభాలు తగ్గుతూ ఉంటాయి, ఖర్చులు పెరుగుతూ ఉంటాయి, ఆకస్మికమైన నష్టాలు సంభవిస్తూ ఉంటాయి. అన్నింటికంటే ప్రధానంగా తులారాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే ఈ మాసం ప్రథమ పక్షంలో డ్రైవ్ చేస్తూ ఉంటారో, సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తూ ఉంటారో అటువంటి వారు చాలా చాలా జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే ఊహించినటువంటి సమస్యలు అనేటటువంటివి ప్రస్తుతం తులారాశి వారికి వెంటపడుతూ ఉంటాయి. ఇక్కడ వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఈ మాసంలో ఒక మాట మాట్లాడితే తక్కువ, రెండు మాటలు మాట్లాడితే ఎక్కువ, ఒకటి తక్కువ రెండు ఎక్కువ అన్నప్పుడు ఇంక ఒకటిన్నర మాట్లాడలేం కదా. అంటే ఏది చేసినా తప్పే అవుతుందేమో, చేయకపోయినా తప్పే అవుతుందేమో అనేటటువంటి భావన కలుగుతుంది. అటువంటి ప్రతికూలతలు తొలగిపోవాలంటే తులారాశిలో జన్మించినటువంటి మనం యాక్చువల్గా చెప్పాలంటే ప్రస్తుతం తులారాశి వారికి అనుకూలంగా లేదు. ఈ 15 రోజుల కాలం అనుకూలంగా లేదు. అనుకూలంగా లేనటువంటి కాలాన్ని మనం అనుకూలంగా పొందాలంటే ఏం చేయాలి అంటే దైవ బలాన్ని పెంచుకోవాలి. అష్టమ స్థానంలో రవి సంచరిస్తున్నాడు, అష్టమంలో గురుడు సంచరిస్తున్నాడు, అష్టమంలో బుధుడు కూడా సంచరిస్తున్నాడు. కాబట్టి తులారాశి వారు విష్ణు దర్శనం అంటే విష్ణుమూర్తి యొక్క దర్శనం చాలా యోగాన్ని ఇస్తుంది. అష్టమంలో రవి యొక్క సంచారం కారణం చేత శత్రు సంబంధమైన సమస్యలు తొలగిపోవటానికి ఆదిత్య హృదయ పారాయణ బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. దాంతోపాటు గురుబలం పెరగటానికి చక్కగా సాయిబాబా దేవాలయంలోకి వెళ్ళి సాయిబాబాను దర్శనం చేసుకోవడం వల్ల కూడా ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. 3 రోజులు అత్యంత కీలకమైన రోజులు, 5, 6, 7. ఈ 3 రోజులలో మాత్రము తులారాశి వారు ఎటువంటి ముఖ్యమైనటువంటి పనులు కానీ, కాంట్రాక్టులు కానీ, అగ్రిమెంట్స్ కానీ పెట్టుకోవద్దు. ఇది అనుకూలమైన సమయం కాదు. ఎందుకంటే అనేక రకాలైనటువంటి సమస్యలు పంచి ఉంటాయి. ఏమంటే ఇంత భయపెడుతున్నారు ఏమిటి అని అనుకోవచ్చు మీరు.
ఇది ఎవ్వరినీ కూడా భయపెట్టడం కోసం చెప్తున్నటువంటివి కాదు. కేవలం రాబోయేటటువంటి రోజులలో ఇబ్బందులు కలుగుతాయి అనే అవకాశం ఉంది కాబట్టి అటువంటి ప్రతికూలతలు కలగకుండా జాగ్రత్త పడి ఆనందంగా ఉండాలన్న సత్సంకల్పంతో చేస్తున్నటువంటి ప్రయత్నం. డే వైజ్గా కనుక పరిశీలిస్తే 1వ తేదీ నుంచి 2వ తేదీ వరకు స్వల్పమైన అనారోగ్యం కనిపిస్తుంది. అంతర్గత శత్రువులు పెరుగుతూ ఉంటారు. 2వ తేదీ రాత్రి నుంచి 5వ తేదీ ఉదయం వరకు కుటుంబపరమైన విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేస్తారు. భాగస్వామ్య అంటే భాగస్తుల మధ్య పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేటటువంటి వారి మధ్య అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. 5వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ఆకస్మికమైనటువంటి ఆర్థిక నష్టాలు సంభవించకుండా చూసుకోవాలి. ప్రయాణాల్లో జాగ్రత్తలు పాటించాలి. మనీ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు భరోసాకు వెళ్ళకూడదు, మనవాడే కదా అని అనుకోకూడదు. జాగ్రత్తలు పాటించాలి, లేకపోతే ఇబ్బందులు కలుగుతాయి. అలానే ఇంకా 7వ తేదీ నుంచి 9వ తేదీ వరకు కొద్దిగా అంటే 7వ తేదీ ఉదయం వరకు ఏర్పడినటువంటి ప్రతికూలతలన్నీ తొలగిపోయి 7వ తేదీ నుంచి అనుకూలం వైపుగా అడుగులు పడుతూ ఉంటాయి. నెగిటివ్స్ అన్ని తగ్గి పాజిటివ్స్ వైపుగా అడుగులు పడుతూ ఉంటాయి. 9వ తేదీ నుంచి 11వ తేదీ రాత్రి 11:39 వరకు ఒక శుభవార్త వింటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఒక రకమైనటువంటి శుభవార్త కనిపిస్తుంది. 11వ తేదీ రాత్రి నుంచి 14వ తేదీ ఉదయం 11:54 వరకు ఉన్న సమయం అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఇది అనేక రకాలైనటువంటి విషయాలలో అనుకూలత మారుతుంది, అనుకూలం కలుగుతుంది. 14వ తేదీ నుంచి మరలా 15వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా అనుకూలమైన సమయం కాదు. ఓవరాల్గా కనుక పరిశీలిస్తే ఒక 65% వ్యతిరేకంగా ఉంది, ఒక 30-35% మాత్రమే అనుకూలంగా ఉంది. ఈ వ్యతిరేకమైన ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఒకే ఒక చిన్న అద్భుతమైన పరిహారం ఏమిటంటే వీళ్ళు గురు స్మరణ, అంటే గురు గ్రహం యొక్క బృహస్పతి గ్రహం యొక్క ఆరాధన వలన సమస్తమైన ఫలితాలు, మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి వీళ్ళు చేయవలసినటువంటిది ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనేటటువంటి మంత్రపారాయణం చేయటం వలన ప్రతికూలమైన ఫలితాలు తొలగిపోయి అనుకూల వైపుగా అడుగులు పడతాయి. ఇవి తులారాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.